మమ్మల్ని కూడా చంపేద్దామని నిర్ణయించుకున్నావా?
అవసరమైతే ఖచ్చితంగా చంపుతాను.
ఇది తప్ప నువ్వింతకు మించి ఏమీ చేయలేవు.
నాకు కాస్త హెల్ప్ చేస్తావా? తన నోరు ప్లాస్టర్తో మూసే.
పర్వాలేదే, తను నువ్వు చెప్పినట్టల్లా వింటుంది.
ఈమె కూడా ప్రేమంటే ఏమిటో తెలుసు.
నా గన్ను కూడా భయపడదా?
అన్ని వేళలా అది పనిచేయదు. మృగాలకు కోపం వస్తే ఏం జరుగుతుందో నీకు తెలుసా?
మృగాలతో నాకు పని లేదు. ఇప్పుడు నా బిజినెస్ తనతోనే.
ఈమె చేతుల్లో నువ్వు చచ్చే క్షణం దగ్గర పడిపోయింది. ఆ దేవుడు తలుచుకున్నా నిన్ను కాపాడలేడు.
నువ్వు చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు. మంచి పని చేసావు ట్రావిస్. నువ్వు నాకు విశ్వాసపాత్రుడు అనిపించుకున్నావు.
దీన్ని విశ్వాసం అనరు, డబ్బు మీద ఆశ అంటారు. నీలా నేను కూడా కోటీశ్వరుణ్ణి అవ్వాలిగా. నేను చేసిన పనికి నువ్వు మిలియన్స్లో నాకు క్యాష్ ఇవ్వబోతున్నావుగా. డబ్బు కోసం నేను ఇదంతా చెయ్యక తప్పదు కదా.
అర్థమైంది. నీ డబ్బు నీకు అందుతుంది.
నా చేతుల్లో డబ్బు, నీ చేతుల్లో శాండ్రా.
అది చాలు. నువ్వు కోరుకున్నట్టే జరుగుతుంది. ఈ జంగిల్ గర్ల్ నా సొంతమైంది కదా. ఇతనితో పాటు మిగిలిన వాళ్ళందరినీ కూడా హాల్లోకి తీసుకురా. అక్కడ నీ డబ్బు నీకు ఇచ్చేస్తాను.
ఓకే.
చీపైన టైప్. ట్రావిస్, ఇలా జరుగుతుందనుకోలేదు కదా.
<laughs> నోరు తెరిచి అరిచావంటే వినడానికి చాలా బాగుంటుంది. కానీ ఒక్క విషయంలో నువ్వు చాలా బెస్ట్ అనుకుంటున్నాను. <laughs>
అనుకోలేదు ట్రావిస్, మా జీవితాలతో నువ్వు వాడుకున్నావు. ఎంత డబ్బు తీసుకున్నావు?
వీణ్ణి చంపైనా?
ఈ ప్రాజెక్టు మొదలుపెట్టినప్పుడు మీరు స్వార్థంతోనే ఉన్నారు. చాలా సంవత్సరాలుగా శాండ్రా యవనంతో ఎలా ఉంటుంది అని తెలుసుకోవాలనుకున్నారు. ఆ కారణంగానే కదా నాకు ఈ ప్రాజెక్టులో మీరు హెల్ప్ చేశారు.
ఎక్కువగా మాట్లాడుతున్నాడు వీణ్ణి.
ఆగో, ఇన్స్టిట్యూట్ నీకు ఎంత డబ్బిచ్చింది?
$2 మిలియన్ ల్యాబ్లో అన్ని సౌకర్యాలు కల్పిస్తా ఉన్నారు.
ఆ ఇన్స్టిట్యూట్నే నువ్వు మోసం చేసావు కదా.
ఈయన దేనికన్నా ఎక్కువ డబ్బిస్తానన్నాడు. మొత్తం డబ్బు క్యాష్గానే ఇస్తానన్నాడు.
ఎందుకు ఇలా చేశావు? ఇన్స్టిట్యూట్ జంగిల్ గర్ల్ ఇక్కడే ఉండడానికి అన్ని రకాలుగా సాయం చేస్తుందని చెప్పారుగా.
I don't care.
దానివల్ల ఏం యూజ్ ఉంది? నేను కోటీశ్వరుని అవ్వాలి కదా. ఇలా చూడండి, మీ ఆలోచన ఏంటో నాకు బాగా తెలుసు. శాండ్రాను మళ్ళీ మీరు అడవిలో వదిలేయాలనుకుంటున్నారు కదా. మీ మంచితనం వల్ల నేను నష్టపోవడం నాకు అసలు ఇష్టం లేదు.
వీడితో ఇంకా మాట్లాడడం బెస్ట్.
ఇంకొంచెం సేపట్లో నేను అనుకున్నది జరగబోతోంది. ఆ తరువాత నేను పెద్ద కోటీశ్వరుణ్ణి. ఆలస్యమైందంటే ట్రావిస్?
ఆమెను ఇక్కడి నుంచి తీసుకువెళ్తే ఊరుకోం.
లేదు, నేను తీసుకువెళ్ళను.
అసలు నువ్వు ఇక్కడేం చేస్తున్నావు?
నేనిప్పుడు నా కొత్త బొమ్మని ఇక్కడి నుంచి తీసుకువెళ్తాను. పిల్లలకు బొమ్మలంటే చాలా ఇష్టం కదా.
ఏంటి?
ఇలా చూడు డాక్టర్, ఎప్పుడూ యవ్వనంతో ఉండే ఈమె విజ్ఞాన శాస్త్రంలో ఒక గొప్ప పరిశోధన. ఇన్ని శక్తులతో ఇంతకాలం తను ఎలా జీవించగలుగుతోంది? మిగతా ఆడవాళ్ళు కూడా ఇలా ట్రైనింగ్ ఇవ్వచ్చు కదా. అదే ఇప్పుడు నేను చేయబోతున్నాను. దీనికి నీకు ఏ సంబంధం లేదు. తనకు ఖరీదు కట్టి నా సొంతం చేసుకుంటాను. ట్రావిస్, డబ్బా టేబుల్ మీద ఉంది. ట్రావిస్కి దురాశ చాలా ఎక్కువ. మీరు ఇక్కడే ఉండే టైం వేస్ట్ చేసుకోకండి.
తను లేకుండా ఇక్కడి నుంచి మేము వెళ్ళాం.
ఇలా చూడు, మర్యాదగా చెబుతున్నాను, ఇక్కడి నుంచి వెళ్ళిపో. సరే డాక్టర్, ఈ జంగిల్ గారికి మీరు హెల్ప్ చేయబోతున్నారా? ఏం హెల్ప్ చేస్తారు? కానీ నేనేం చేయబోతున్నానంటే ఒక చిన్న మంత్రం వేస్తాను, తనని ప్రశాంతంగా ఉండేలా చేస్తాను. కానీ తను లేచే వరకు నేనేం చేస్తానో నాకే తెలీదు.
మనం తిన్నిక్కడికి తీసుకురావడంలో ఒక కారణం ఉంది కాబట్టే నేను హెల్ప్ చేశాను. కానీ వీడు చేసేది తప్పు.
జంగిల్ గర్ల్ని నువ్వేం చేయడానికి వీల్లేదు. తనని కాపాడడానికే మేమొచ్చాం.
తనకి నువ్వు బాగా నచ్చావు డాక్టర్, నాకు అసూయగా ఉంది. <laughs> నీతో ఒక విషయం చెప్పాలి, నీకు మతిపోయింది. వాళ్ళిద్దరూ శాండ్రాతో ఇక్కడికొచ్చి 6 నెలలు అయింది. ఇంతవరకు వాళ్ళ జాడే తెలియదు. అంతేకాదు వాళ్ళ గురించి ఏ సమాచారం లేదు.
నాకు ఏమీ తెలీదు, కానీ ఈరోజెందుకో వాళ్ళని ఇక్కడ చూస్తాను అనిపిస్తోంది. నా మనసులా చెప్తుంది టీకో.
నేను నన్నే నమ్ముతాను, నా మనసును నమ్మను.
అది నీ సమస్య. అక్కడ చూడు, వాళ్ళని చూసావా? వాళ్ళకి జంగల్లో జీవించడమే స్వర్గంలా ఉంది.
<laughs>
అమెజాన్ దట్టమైన అడవి ప్రాంతంలో మనిషి వెతుకుతున్న అద్భుతమైన సృష్టి ఒకటి ఉంది. మగవాళ్లనెందరినో చంపి వాళ్ల శక్తితో ఎప్పుడూ యవ్వనంగా ఉంటుంది. దానివల్ల ఎన్నో ఏళ్లుగా జీవించగలుగుతుంది. ఇది మనం చేయగలమంటారా?
ఆయన చేతుల మీద హ్యూమన్ హెయిర్ ఉందట.
మగాడు చిక్కితే ఖచ్చితంగా తను చంపేస్తుంది.
తనని పట్టుకోవడం సాధ్యమేనంటావా?
త్వరగా పద!
నిజంగానే తనొక గొప్ప అద్భుతం. ఆశ్చర్యపెట్టేలాంటి ఒక గొప్ప శక్తి ఉంది తన దగ్గర. 1000 ఏళ్ల జ్ఞాపకాలు మనకొచ్చేలాగా చేయగలుగుతోంది. ట్రావెల్స్, ఇక్కడున్నది ఎవరో నీకు అర్థం కావట్లేదు.
నాకు బాగా తెలుసు. ఒక భయంకరమైన మనిషి, చాలా ఖరీదైనది.
జంగిల్ గర్ల్ నా సొంతం. తనని ఎవ్వరికి విడిచిపెట్టాను.
తన్ని ఎలా పట్టుకోగలం?
ఈ అద్భుతమైన సృష్టిని కాపాడుకోవడం శాస్త్రజ్ఞుల బాధ్యత. ఎప్పుడు యవ్వనంగా జీవిస్తుంది.
ల్యాబ్లోంచి తప్పించుకొని వచ్చి ఉంటుందనుకుంటాను.
విజ్ఞాన శాస్త్రంలో తన ద్వారా ఒక ప్రయోగం చేయాలనుకుంటున్నాను. ఎన్నో సంవత్సరాలుగా ఇలా యవ్వనంతో ఉత్సాహంగా ఎలా ఉండగలుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నాను.
అడవి ఒక స్వర్గం. Chandra the jungle girl.
In the quiet jungle night, when your heart is filled with fright, there's a passion burning bright in the night air. It's Chandra, queen of the jungle, queen of the rivers, the mountains and air. Beware of Chandra, no one will woo her. The jungle obeys her. Fight her if you dare. She is the woman, magical myth. Some say she's just a dream. But when lions roar, they tell the world they've seen. They've seen Chandra. Her beauty is legend. Men cry when they see her, then die for her love. Beware of Chandra, queen of the jungle. She like.